ఆగండి ఆగండి, ఇక్కడ కనిపిస్తున్న అమ్మాయి గురించి మీకు తెలిస్తే మీ కంట్లో కన్నీళ్ళు ఆగవు. అయితే ఇక్కడ వీళ్ళు చిన్నప్పటి నుంచి చాలా క్లోజ్గా ఉండేవాళ్ళంట, తల్లి కూతురు వాళ్ళ బాబు కలిసి. అయితే వాళ్ళ అమ్మని ఎప్పుడు కూడా వాళ్ళ నాన్న తాగేసి వచ్చి విపరీతంగా కొట్టేవాడంట, చాలా దారుణంగా. అయితే ఈ అబ్యూజ్ అనేది ఆ అమ్మాయి, అదే అతని భార్య పద్దెనిమిది సంవత్సరాలు భరించిందంట. ఒక నెల క్రితము అమ్మ అడిగిందంట, నేను నేను పనికి వెళ్తాను, డబ్బులు సంపాదిస్తానని చెప్పి. అప్పుడు వాళ్ళ నాన్న ఇంకా భయంకరంగా తయారంట, చాలా దారుణంగా కొడుతున్నాడంట వాళ్ళ అమ్మని. అయితే ఈ అమ్మాయి చాలా పెద్ద అమ్మాయి అనమాట. వాళ్ళ తమ్ముడు చిన్న తమ్ముడు అనమాట, కొంచెం ఏజ్ డిస్టెన్స్ ఉంటుంది. ఆ అబ్బాయికి మాత్రమే ఇదంతా తెలుసు, ఇదంతా చూస్తున్నాడు, కానీ అతనికి ఏం తెలియదు. అయితే పంతొమ్మిది ఫిబ్రవరి వాళ్ళ అమ్మ నాన్న చాలా గట్టిగా గొడవ పడడం స్టార్ట్ చేశారంట. అయితే ఆ రోజు అమ్మ చెప్పిందంట, మనం వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి ఈ గొడవ నుంచి అనుకున్నారంట. అయితే కొన్ని గంటలకి ఆ అమ్మాయి ఒక పెద్ద సౌండ్ విన్నదంట. చూస్తే వాళ్ళమ్మ వాళ్ళ తమ్ముడు ఇద్దరు కలిసి ఐదో ఐదో ఫ్లోర్ నుంచి దూకేశారంట. అయితే దూకిన తర్వాత ఆ అమ్మాయి వెళ్ళి చూసేటప్పటికి ఇంకా ఆ అమ్మాయి గుండె పగిలిపోయింది. కిందకి చూస్తే మొత్తం బ్లడ్తో నిండిపోయిందంట నేల మొత్తం కూడా. అప్పుడు అమ్మాయి కనిపించిందంట. వాళ్ళమ్మ ఆ అమ్మాయి కోసం చాలా లెటర్స్ కూడా రాసి పెట్టిందంట. ఒకటి రాసి పెట్టిందంట, నువ్వు సొంతంగా కష్టపడి గట్టిగా బతుకు, ఎవరి మీద ఆధారపడకని చెప్పి, సిద్ధి I love you అని చెప్పి నేను వెళ్ళిపోతున్నాను రాసిందంట. అయితే అప్పుడు ఆ అమ్మాయి కనిపించిందంట, మా నాన్న ఎప్పటికీ ఒక అబ్యూజర్గా మిగిలిపోయాడు, ఒక రెండు దయాహృదయమైనటువంటి మనుషుల్ని పొట్టన పెట్టుకున్నాడు అని అనిపించిందంట. వాళ్ళమ్మ సూసైడ్ అనేది ఆ అమ్మాయి జీవితాన్ని పూర్తిగా మార్చివేసిందంట. అప్పుడు అనిపించిందంట అమ్మాయికి జీవితం ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండదని చెప్పి. ఈ కథ విన్నాక మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో చెప్పండి ప్లీజ్. అండి నా వీడియోస్ మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు ఇవ్వండి.